గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో ఇవాళ 25వ కథ, అసభ్య ఆచారం. ఇది ఏమిటో తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక పిల్లవాడు ఉన్నాడు. చదువు కోసం అతన్ని ఆయన తండ్రి కాశీకి పంపాడు. విద్యార్థి చదవటంలో చాలా విశేష ప్రతిభ చూపించేవాడు, అలాగే కష్టపడేవాడు. విప్రకులంలో పుట్టాడు కాబట్టి బుద్ధి కూడా నిశితంగానే ఉంది. ఆ తర్వాత కాశీ నుండి చక్కగా విద్య అంతా నేర్చుకుని ఇంటికి వచ్చేసాడు. స్వగ్రామంలోనే అతడు ఆచార్యుడు, వ్యాకరణ ఆచార్యుడు అయ్యాడు. ఆ గ్రామంలో అతనిలాగా చదువుకున్న వారు ఎవరూ లేరు కూడా అన్నమాట. అందుకే అందరికందరూ అతన్ని గౌరవిస్తూ ప్రారంభించారు. దానితో మరి కుర్రవాడు కదా, అందరూ గౌరవిస్తుంటే అతనికి గర్వం రెట్టింపు అయిపోయింది. ఓసారి ఆ గ్రామంలోకి ఒక పెళ్లి బృందం వచ్చింది. ఆ బృందంలో ఇద్దరు ముగ్గురు వృద్ధ పండితులు కూడా వచ్చారు. ఆ కాలంలో వివాహ వేళలో శాస్త్ర చర్చలు జరుగుతూ ఉండేవి. అందరూ కూర్చున్న తర్వాత శాస్త్ర చర్చ సమయం వచ్చిందనమాట. ప్రప్రథమంగా ఆ గర్వి అయినటువంటి యువకుడే ప్రశ్నించాడు. పండితులు సావధానంగా సమాధానం చెప్తున్నారు. అప్పుడు ఈ వృద్ధ పండితుల్లో ఒక ఆయన యువకుడిని ప్రశ్నించాడు, అసభ్యులు అని ఎవరిని అంటారు? అంటే సభకి సంబంధించని వాళ్ళు ఎవరు అని. అసభ్యులు అంటే అది. సభ్యుడు అంటే ఆ సభకు సంబంధించిన వాడు, ఆ బృందానికి సంబంధించిన వాడు. అసభ్యుడు అంటే ఆ బృందానికి సంబంధించని వాడు. యువకుడు మహా దర్పాన్ని ప్రదర్శిస్తున్నాడు అనమాట. ఏమో దాని సమాధానం చెప్పాడు. అసభ్యుడు అంటే ఎవరో చెప్తున్నాడు. పెద్దలను గౌరవించుక వారి సమక్షంలో ఉద్దండంగా వ్యవహరించేవారు అని, వారిని అసభ్యులు అంటారు. సభ్యత లేని వాళ్ళు అంటారు అనమాట. సభ్యత లేని వాడు సభలో కూర్చుంటే సభ్యత గల సభ్యుల్లో మరి అసభ్యుడే కదా వాడు. అలా ఆ మాటకు తమరు ఈ విషయాన్ని కూడా అంగీకరిస్తారనుకుంటాను అని మళ్ళీ వృద్ధుడైనాడు. అసభ్యులతో భాషించేవారు కూడా అసభ్యులు అవుతారు కదా. ఓ చెడ్డవాడితో మాట్లాడితే చెడ్డవాడే అవుతాడనమాట. అట్లాగే అసభ్యులతో సంభాషించేవాడు అసభ్యుడే అవుతాడు కదా అన్నాడు ఆయన. నిశ్చయంగా అంతే అన్నాడు యువకుడు. ఆవేశంగా ఇచ్చాడు అనమాట సమాధానం. అయితే నేను మీతో సంభాషించడం ఆపు చేస్తున్నాను అంటూ ఆ వృద్ధ పండితుడు చిరునవ్వు నవ్వాడు.
అంటే నువ్వు అసభ్యుడివి, అసభ్యాచారం పాటిస్తున్నావు, నువ్వు చదువుకున్నావే కానీ నీకు గౌరవించడం విధానం నీకు తెలియనే తెలియదు అని అన్నాడు అనమాట. అంటే యువకుడు కోపంతో కళ్ళెర చేశాడు. అప్పుడు ప్రశ్నిస్తున్నాడు, ఏంటి గౌరవనీయులైన మీ తండ్రి గారు వెనక కూర్చుని ఉండగా మీరు ముందుకు వచ్చి కూర్చున్నారు, వారిని ఓసారి ఇలా పిలవండి. పండితుడు వేళాకోళం చేశాడు. అంటే అంటే ఏంటి అన్నాడు అనమాట. మీతో మాట్లాడనన్నాడు కదా, అసభ్యులతో మాట్లాడనన్నాడు కదా, అంటే ఏంటంటే అప్పుడు అన్నాడు, మీ తండ్రి గారు ఉన్నాడు, మీ తండ్రి గారు మీ వెనక కూర్చుని ఉన్నారు, మీరే ముందు కూర్చుని ఉన్నారు, ఓసారి మీ తండ్రి గారిని పిలవండి అని పండితుడే వేళాకోళం చేశాడు. అప్పుడు ఆ కుర్రోడు ఏమన్నాడంటే, నేను ఆచార్యుణ్ణి అన్నాడు, అరిచాడు అన్నమాట. అప్పుడు ఆ వృద్ధ పండితుడు, నువ్వు ఆచార్యుడైనంత మాత్రం చేత సభ్యత కలవాడవు కావాలనేం లేదే, చదువుకున్న వాళ్ళందరూ సభ్యత కలవాళ్ళైతే మన దేశంలో ఇన్ని అరాచకాలు ఎందుకు జరుగుతాయి? జరగవు. సభ్యత వేరు, చదువుకోవటం వేరు. చదువు అందుకనే భగవద్గీతలో ఏం చెప్పారు, పండితుడు అంటే ఎవరు? కేవలం శాస్త్ర పఠనం చేసేవాడు, డిగ్రీలు సంపాదించినవాడు కాదు పండితుడు. మనం అట్లాంటి వాళ్ళని పండితులు అనుకుంటాం. పండితులు అంటే 5వ అధ్యాయంలో చెప్పారు కదా, ఏమని, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేచ పండిత సమదర్శిన. ఏనుగుని, అలాగే గోవుని, అలాగే కుక్కని, కుక్క మాంసం తినేవాడిని అందరినీ సమంగా చూసి అందరిలో భగవంతుడిని చూసేవాడే పండితుడు అని. ఇతను అలాంటి వాడు కాదు. నేను చదువుకున్నాననే గర్వం అతనికి నిలువెల్లా ఉందన్నమాట. అందుకని ఆచార్యుడు అయినంత మాత్రాన సభ్యత గలవాడు అని చెప్పుకోవటానికి ఏమి అవకాశం లేదే, నీ ప్రవర్తనే నీ సభ్యతని తెలుపుతుంది అన్నాడు. నీకెందుకుని సభ్యత లేదు అంటే నువ్వు ధీమంతులతో సాంగత్యం నీకు లభించలే ఇప్పటి వరకు, చదువుకొచ్చావు అంతే, ధీమంతులతో సాంగత్యం నీకు లభించలేదు, అందుచేత నీవు సభ్యుడవే అని అన్నాడు వృద్ధ పండితుడు. యువకుని తండ్రి అతనికన్నా మిన్నగా సిగ్గుపడ్డాడు. మరి అయినా బ్రాహ్మడే కదా, బ్రాహ్మణ పిల్లడు కదా, మరి అలాంటి సంస్కారం నేర్పలేకపోయానే అని తండ్రి కూడా సిగ్గుపడ్డాడు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకి సంస్కారం నేర్పడం చాలా అవసరం. కేవలం చదువులు చదివించి డబ్బులు సంపాదించి అలాగే ఏసీలు, కార్లు, అలాగే ఇళ్ళు కట్టుకుని ఆనందించడం నేర్పటం కాదు, వాళ్ళకి సభ్యతా సంస్కారాలు కూడా నేర్పించాలి అని ఈ కథ మనకి నేర్పుతోంది గుణపాఠం. స్వస్తి.